నమస్తే, శ్రీమాత్రే నమః. హరి ఓం. శివభక్తులందరికీ నమస్కారం. సంవత్సరంలో అత్యంత పవిత్రమైన రాత్రి, మన శివయ్య అనుగ్రహం మనందరి మీద కురిసే రాత్రి, అదే మహాశివరాత్రి. ఆ రోజు కేవలం పండుగ మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక యాత్ర. నేను మీ Shrikkanth. ఈరోజు మన మహాశివరాత్రి పర్వదానాన్ని ఎలా చేసుకోవాలో సవివరంగా తెలుసుకుందాం. మహాశివరాత్రి అంటే కేవలం ఉపవాసం, జాగరణ మాత్రమే అనుకుంటున్నారా? అయితే మీరు పొరపాటు పడ్డట్టే. ఆ రాత్రి ఉత్తరార్ధగోళంలో భూమి యొక్క అయస్కాంత శక్తి, అదే ఎర్త్స్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంటారు కదా, ఏ విధంగా మారుతుందో మనం తెలుసుకోవాలండి. మన వెన్నుముకలో దాగి ఉన్న కుండలిని శక్తిని నిద్రలేపే ఏకైక రాత్రి అది. శివపురాణంలోని విద్వేశ్వర సంహిత ప్రకారం ఈ రాత్రి చేసే ఒక్క చిన్న పొరపాటు మన పూజా ఫలితాన్ని ఎన్నో రెట్లు దూరం చేయగలదు, లేదా కొన్ని వేల రెట్లు దగ్గరికి కూడా తీసుకురాగలదు. ముఖ్యంగా అర్ధరాత్రి చేసే లింగోద్భవకాల పూజ గురించి 90% మందికి తెలియని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. శివపురాణం ప్రకారం శివుడు ఒక అంతులేని కాంతి స్తంభంగా లింగోద్భవంగా ఆవిర్భవించిన రాత్రి అది. దీనినే ఆధునిక శాస్త్రవేత్తలు కాస్మిక్ పిల్లర్ ఆఫ్ ఎనర్జీ అని పిలుస్తారన్నమాట. ఈ రాత్రి ప్రకృతిలో శక్తి ప్రవాహం నిట్ట నిలువుగా, అంటే వర్టికల్గా ఉంటుంది. అందుకే మనం నిద్రపోకుండా మన వెన్నుముక నిటారుగా ఉంచి కూర్చుని ధ్యానం చేయడం వల్ల ఆ విశ్వశక్తి మన శరీరంలో ప్రవహిస్తుంది, ప్రవేశిస్తుంది. శివరాత్రి పర్వదినం రోజున ఉదయం నుంచి మర్నాడు ఉదయం వరకు ఏం చేయాలో ఇప్పుడు వివరాలు తెలుసుకుందాం. ఈ మొత్తం ప్రాసెస్ని 4 భాగాలుగా వివరించుకోవచ్చండి. మొదటి భాగం ఏంటంటే మనం సంకల్పంతో ప్రారంభిస్తాం అన్నమాట. శివరాత్రి రోజు సూర్యోదయానికి ముందే ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఆ రోజంతా ఉపవాసం ఉంటామని, రాత్రంతా జాగరణ చేస్తామని స్వామివారు ముందు నించుని ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పానికి ఒక శ్లోకం ఉంది, అది నేను మీకు ఇప్పుడు చదివి వినిపిస్తాను. అదే శ్లోకం నేను డిస్క్రిప్షన్లో కూడా పెడుతున్నాను, ఇక్కడ స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను. మీకు ఏది అనుకూలంగా ఉంటే అక్కడి నుంచి తీసుకోవచ్చు. అమక అని ఉన్న ప్రదేశాల్లో మీ నామం, మీ గోత్రం చెప్పుకోండి. ఓం అద్య అమక గోత్ర అమక నామ అహం మహాశివరాత్రి పర్వణ్యాం మమ సకల పాపక్షయపూర్వకం సకల మనోరథ సిద్ధ్యర్థం శివప్రీత్యర్థం యావశక్తి శివపూజాన వ్రతం కరిష్యే. ఫలానా గోత్రం, ఫలానా పేరు కల నేను నా పాపాలన్నీ తొలగిపోయి కోరికలు సిద్ధించి శివుడి అనుగ్రహం కలగాలని నా శక్తి కొలది ఈ వ్రతాన్ని, ఈ శివరాత్రి వ్రతాన్ని చేస్తున్నాను పరమేశ్వర అని శివుడి ముందు నించుని సంకల్పం తీసుకోవడం అనే గొప్ప ఘటనతో మొదలవుతుంది మాట.
ఆ సంకల్పం తీసుకున్న తర్వాత మనం ఉపవాస దీక్ష మొదలు పెడతాం అన్నమాట. ఉపవాసం అనగానే అందరికీ ఎన్నెన్నో అనుమానాలు వచ్చేస్తూ ఉంటాయి. అందుకని ఉపవాసాన్ని మన ధర్మం ప్రకారం ఒక 4 కేటగిరీస్గా విభజించుకోవచ్చు. మొదటిది నిర్జల ఉపవాసము, అంటే వాటర్లెస్ మాట. ఇది అత్యంత కఠినమైన ఉపవాసం. ఇందులో ఒక రోజు అంటే 24 నుంచి 36 గంటల వరకు కూడా ఆహారము, నీరు తీసుకోకుండా ఉంటాం అన్నమాట. ఉదాహరణకు నిర్జల ఏకాదశి, మహాశివరాత్రి లాంటి పర్వదినములలో మాత్రమే నిర్జల ఉపవాసము చేయడానికి మనకి శాస్త్ర ప్రమాణం ఉన్నది. రెండవది పలహార లేదా రసోపవాసము అని అనుకోవచ్చు. పలహార ఉపవాసం ఏంటంటే పూర్తిగా ఆహారాన్ని నిలిపివేసి కేవలం పండ్లు, పాలు లేదా పాలు, పళ్ళ రసాలు మాత్రమే తీసుకుంటాం. ఇది సాధారణంగా నవరాత్రులు, జన్మాష్టమి వంటి పండుగల్లో చేస్తాం అన్నమాట. రసోపవాసం అని అన్నాను కదా, ఇందులో ఘన పదార్థాలు ఏమి తీసుకోకుండా కేవలం పళ్ళ రసాలు, పాలు కొద్ది కొద్దిగా లిమిటెడ్గా తీసుకోవాలి. అంటే పెద్ద పెద్ద గ్లాసు లోటాడు తాగేయడం కాదు. మూడవది ఏకభుక్తము. ఏకభుక్తం అంటే ఒక పూట భుజించేది మాట. ఈ పద్ధతిలో ఉదయం కానీ రాత్రి కానీ సాత్విక ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం మాట. సాధారణంగా మధ్యాహ్నం లేదా రాత్రి తింటాం కదా, నన్ను అడిగితే నా సలహా అయితే మధ్యాహ్నం తినండి, ఇంకా రాత్రి తినకుండా తినాల్సి వచ్చిన పరిస్థితి వస్తే. నాలుగవది అరుచి ఉపవాసం. ఈ రకంలో ఆహారం తీసుకున్నప్పటికీ అందులో ఉప్పు, చక్కెర, అల్లం, వెల్లుల్లి వంటి పదార్థాలు ఏమీ లేకుండా, రుచి లేకుండా వండుకుని తింటామన్నమాట. అయితే మనందరికీ ఒక అనుమానం రావచ్చు, ఇందులో నేనేది చేయాలని చెప్పి. మన శరీరాన్ని, మన పరిస్థితుల్ని, మనం చేస్తున్న పనిని బట్టి మనం ఉపవాసం చేయడం ఎంచుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఉపవాసము అంటే ఆ పరమాత్మకి దగ్గరగా ఉండడానికి, మన మనస్సుని పరమాత్మ మీద కేంద్రీకరించడానికి చేసే ఒక ప్రక్రియ. దానికి మన శరీరం మనకి సహాయం చేయాలి కదా. ఈ శరీరం మనకి డిస్ట్రాక్షన్స్ ఇవ్వకుండా, ఫుడ్ ఏమి గుర్తు రాకుండా మనం స్వామి మీద ధ్యాస ఉంచగలిగేలాగా ఎంత తినాలో అంత తినడంలో ఎటువంటి తప్పు లేదు. ఆరోగ్యపరంగా ఎవరికైనా ఇబ్బందులుండి డయాబెటీస్, బీపీ లాంటివి లేకపోతే అనారోగ్య కారణాల వల్ల పూర్తిగా ఆహారం మానేయలేని వాళ్ళు ఈ అరుచి ఉపవాసం చేసుకోవచ్చు, లేదా ఏకభుక్తం చేయొచ్చు, లేదు పలహార ఉపవాసం చేసుకోవచ్చు. మన శరీర దారుఢ్యాన్ని బట్టి, మన ఏకాగ్రతని బట్టి మనం ఎంతవరకు ఆ స్వామి మీద, ఆ పరమాత్మ మీద ధ్యాస ఉంచగలుగుతామో అలాంటి స్థితిని మనకి ఈ శరీరం ఇచ్చేంత వరకు తీసుకెళ్ళడానికి కావలసినంత మాత్రమే తీసుకోవాలి. ఏదో ఏకభుక్తం తింటున్నాం కదా అని చెప్పి 2 రోజుల భోజనం అదే పనిగా తినేయకూడదు. అది నా ఉద్దేశం. ఇలా ఉదయం నుంచి రాత్రి వరకు శివనామస్మరణ చేసుకుంటూ మన దైనందిన జీవితంలో ఏ ఏ కార్యక్రమాలు, ఏ ఏ పనులైతే ఉన్నాయో అవన్నీ చేసుకుంటూ సాయంత్రం వరకు ఇలాగే ఈ పద్ధతిలో చేసుకుంటూ రావచ్చు.
ఇది మనం 4 భాగాలుగా విభజించుకున్న రోజులో మొదటి భాగం మాట. మనం ఇప్పుడు రెండవ భాగానికి వెళ్ళబోతున్నాం. ఈ రెండవ భాగం కొంచెం లాంగ్ ప్రాసెస్, అందుకని కాస్త ఏకాగ్రతతో ఫాలో అవడానికి ప్రయత్నించండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాసెస్ కూడాను. ఈ రెండవ భాగాన్ని 4 ఉపభాగాలుగా చేస్తున్నాం. దాన్నే చాతుర్యామ పూజ అంటామాట. సాయంత్రం 6 గంటల నుండి మరునాడు ఉదయం 6 గంటల వరకు, అంటే ఈ 12 గంటల సమయం ఎంతో ఇంపార్టెంట్ అండి. శివరాత్రి రోజు రాత్రిని 4 భాగాలు అన్నాం కదా, అంటే 4 జాములు లేదా 4 ప్రహారాలను కూడా పిలవచ్చు. ఇలా విభజించి పూజ చేయాలని శివపురాణమే చెప్తోంది. దీనినే చాతుర్యామ పూజ అని అంటారు. దీంట్లో మొదటి యామం సాయంత్రం 6 నుండి 9 గంటల వరకు మాట, రాత్రి 9 గంటల వరకు. ఈ సమయంలో శివలింగానికి పాలతో అభిషేకం చేయాలి. ఇది మనసులో అశాంతిని తొలగిస్తుంది. ఇక్కడ ఒక రహస్యం మనం తెలుసుకోవాలి. పాలు తమో గుణాన్ని హరిస్తాయి. పాలతో శివుడికి అభిషేకం చేయడం వల్ల మనలో తమో గుణం తొలగిపోతుంది. అభిషేకం చేసేటప్పుడు మనం పఠించాల్సిన శ్లోకం ఓం నమః శివాయ శాంతాయ కారణత్రయహేతవే నివేదయామి చాత్మానం గతిస్త్వం పరమేశ్వర. పాలు వేస్తూ స్వామివారికి ఈ శ్లోకం చెప్తూ చక్కగా అభిషేకం చేసి మనస్ఫూర్తిగా స్వామికి అభిషేకం చేయండి. మంత్రం ఒకవేళ మనం అభిషేకం చేసిన తర్వాత 6 to 9 జపం చేసుకోవాలనుకుంటే ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రం అందరూ చక్కగా చేసుకోవచ్చు. శివ మహాపురాణం ప్రకారం అయితే ఓం హ్రీం ఈశానాయ నమః అనే మంత్రాన్ని కూడా జపించుకోవచ్చు. ఓం హ్రీం ఈశానాయ నమః, ఇది పంచబ్రహ్మ మంత్రాలలో ఒకటి. ఎంతో పవర్ఫుల్ మంత్రం అండి. మనలో తమో గుణాన్ని తొలగించే అతి శక్తివంతమైనటువంటి మంత్రం. ఎటువంటి సంకోచాలు లేకుండా చక్కగా చేసుకోండి, ఏం పర్వాలేదు. రెండవ యానం అంటే 6 నుంచి 9 వరకు మనం పూజ పూర్తి చేసాం కదా. ఇప్పుడు రెండవ భాగం మాట 9 నుంచి 12 వరకు. ఈ సమయంలో స్వామివారికి పెరుగుతో అభిషేకం చేయాలి. ఇది సౌభాగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఇక్కడ దాగి ఉన్న రహస్యం ఏంటంటే పెరుగు రజోగుణాన్ని నియంత్రించి స్థిరత్వాన్ని ఇస్తుంది మాట. దానివల్ల మనకి అఖండమైనటువంటి ఐశ్వర్యం కలుగుతుంది. మనం పఠించాల్సిన శ్లోకం ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈ మంత్రం మనం రుద్రంలో చెప్పుకుంటాం ఉండోయ్. అభిషేకం చేసిన తర్వాత స్వామివారి దగ్గరే కూర్చుని చక్కగా కాసేపు జపం చేసుకోవాలనుకున్న వాళ్ళు మళ్ళీ ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రం చేసుకోవచ్చు, లేదా ఓం హ్రీం అఘోరాయ నమః అనే మంత్రాన్ని కూడా చేసుకోవచ్చు. ఈ మంత్రం మనం శ్రీరుద్రంలో వింటాం కదా. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఇది ఎంతో శక్తివంతమైన మంత్రం అండి. మూడవ యామం. మూడవ యామం అర్ధరాత్రి 12 గంటల నుండి తెల్లవారుజామున 3 గంటల వరకు. ఇది అత్యంత శక్తివంతమైన సమయం. ఈ సమయంలో శివలింగానికి నెయ్యితో అభిషేకం చేయాలి. ఇది శారీరక మానసిక బలాన్ని ఇస్తుంది మాట. ఇక్కడ ఒక దాగి ఉన్న రహస్యం ఏంటంటే ఇది లింగోద్భవ సమయం. 12:05 సమయంలో లింగోద్భవం అవుతుందన్నమాట. ఈ సమయంలో చేసే అభిషేకం వల్ల కోటి జన్మల దరిద్రం తొలగిపోతుందని శివపురాణం చెబుతోంది. మనం అభిషేకం చేసేటప్పుడు పఠించాల్సిన శ్లోకం ఓం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. ఇది మహామృత్యుంజయ మంత్రం. మనల్ని అపమృత్యు దోషం నుంచి తొలగిస్తుంది. ఎన్నో విధాలుగా మనకి శక్తినిచ్చి మనల్ని కాపాడుతుంది, మనల్ని రక్షిస్తుంది మాట ఈ శ్లోకం. అలాగే మనకి ఎప్పుడూ శివుడు వెన్నంటి ఉండి మనకి తోడుగా ఉండేలాగా కాపాడుతుంది. అభిషేకం అయిపోయిన తర్వాత ఈ 12 నుంచి 3 వరకు మనం చక్కగా కూర్చుని ధ్యానం చేసుకోవాలి. ఆ సమయంలో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్నైనా ధ్యానం చేయొచ్చు, లేదా ఓం హ్రీం వామదేవాయ నమః అనే మంత్రాన్ని ధ్యానం చేయొచ్చు. ఇది కూడా మనం శ్రీరుద్రం చదివినప్పుడు చదువుకుంటాం అన్నమాట. ఓం ఓం తం థం తం ధం నం ఓం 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 నమో భగవతే రుద్రాయ సింగ్ ఓం పశ్చిమముఖాయ నమః వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూత దమనాయ నమో మనోన్మనాయ నమః. మనం రుద్రం చదువుకుంటున్నప్పుడు ఈ మంత్రం అందులో వస్తుంది. ఎంతో శక్తివంతమైన మంత్రం. మీరు చదవగలిగితే ఓం హ్రీం వామదేవాయ నమః అనైనా సరే, లేదు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చక్కగా జపం చేసుకుంటూ కూర్చోండి. ఇక నాలుగవ యామం. నాలుగవ యామం తెల్లవారుజామున 3 గంటల నుండి మర్నాడు ఉదయం 6 గంటల వరకు మాట. మీరు ఇక్కడి దాకా ఉపవాసంతో ఉండి ఇప్పటి వరకు స్వామి మీద చక్కగా ధ్యాస ఉంచి ఇంత దూరం రాగలిగారంటే ఈ ఆఖరి 3 గంటలు ఏపాటి? చక్కగా స్వామిని ఈ 3 గంటలతో ఎలా ప్రార్థించుకోవాలో తెలుసుకుందాం. చివరి జాములో స్వామివారికి తేనెతో అభిషేకం చేయాలండి. ఇలా చేయడం వల్ల పాపాలను హరించి మోక్షానికి మార్గం చూపిస్తారా స్వామి. ఇక్కడ ఒక దాగి ఉన్న రహస్యం ఏంటంటే తేనె సత్వగుణాన్ని పెంచి మోక్ష మార్గాన్ని సుగమం చేస్తుంది మాట తేనెతో శివుడికి అభిషేకం చేయడం వల్ల. మరి తేనెతో అభిషేకం చేసేటప్పుడు మనం పఠించాల్సిన శ్లోకం ఏంటో తెలుసుకుందాం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఎంతో శక్తివంతమైనటువంటి మంత్రం. ఈ మంత్రంతో అభిషేకం చేసేసిన తర్వాత చక్కగా 3 నుంచి 6 వరకు జపం చేసుకుంటూ కూర్చోవచ్చు. స్వామిని స్మరించుకుంటూ కూర్చోవచ్చు. అలా స్మరించుకుంటున్నప్పుడు మళ్ళీ మీకు కుదిరితే శివ పంచాక్షరి మంత్రం చదవండి, ఓం నమః శివాయ అని, లేదా ఓం హ్రీం సద్యోజాతాయ నమః సద్యోజాతాయ అనేది కూడా శ్రీరుద్రంలో ఉన్నటువంటి ఒక గొప్ప మంత్రం అండి. ఈ సద్యోజాతాయ అనే మంత్రం ఎంత గొప్పదంటే తక్షణమే జన్మించే గుణము కలిగిన శివునికి శరణు వేడుతున్నాను అని చెప్పే మాట. అంటే ఇది ఒక విధంగా శివ ఆవిర్భావంతో పోలిక ఉన్నటువంటి లేదా సంబంధం ఉన్నటువంటి మంత్రంగా చెప్పుకోవచ్చు మనం. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. మంచి శ్లోకం. మీరు ఇప్పుడు మర్నాడు ఉదయం 6 గంటల వరకు చక్కగా ఏకాగ్రతతో స్వామి మీద ఉన్న భక్తి ప్రవత్తులతో మీ శివరాత్రి పూజని సక్సెస్ఫుల్గా పూర్తి చేశారండి. మొదట్లో ఈ మొత్తం ప్రాసెస్ని 4 భాగాలు అనుకున్నాం కదా, ఇప్పుడు 2 భాగాలు పూర్తయ్యాయన్నమాట. మొదట మనం సంకల్పం తీసుకుని ఉపవాస దీక్ష మొదలుపెట్టాం. 2 ఆ 4 జాములుగా విభజించాం రాత్రిని, సాయంత్రం నుంచి ఉదయం వరకు. ఇక మూడవది వ్రత సమాప్తి చేయడం అన్నమాట. వ్రత సమాప్తం ఎట్లా చేస్తాం? పారణతో చేస్తాం. మరుసటి రోజు ఉదయం స్నానం చేసి, ఇది కూడా సూర్యోదయానికి మునిపేనండోయ్, మళ్ళీ శివునికి దీపారాధన చేసి పుణ్యకాలం ముగియక ముందే ఆహారం తీసుకోవాలి. దీనినే పారణ అంటారన్నమాట. ఉపవాసం తర్వాత సాత్విక ఆహారం తీసుకోవడం ఎంతో ఉత్తమమండి. మన పారణ అయిపోయిన తర్వాత నాలుగో అంకం, చివరి అంకంలోకి వెళ్తామన్నమాట. ఆ నాలుగో భాగం ఏమిటంటే స్వయం పాకం. స్వయం పాకం దానంతో ఆరోగ్యం, వంశవృద్ధి కలుగుతాయని మనుస్మృతి చెబుతోంది. కాబట్టి శివరాత్రి వ్రతం ముగింపులో దీనిని దానం చేయడం ఎంతో విశేషమండి. ఆ స్వయం పాకంలో ఇవ్వవలసిన లిస్టు నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ లిస్ట్ మీరు చూసుకుని మన శక్తి కొలది బ్రాహ్మణుడికి ఆ స్వయం పాకం మనస్ఫూర్తిగా ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. ఇచ్చే ఎంతైనా మన శక్తి కొలది తృప్తిగా ఇవ్వండి. ఇచ్చి వేదాశీర్వచనం తీసుకోవడం వల్ల ఈ శివరాత్రి పూజ పరిపూర్ణంగా ముగుస్తుంది. అయితే మనకి కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయన్నమాట. అవేమిటంటే, మనం ఈ ఉదయం నుంచి మర్నాడు ఉదయం వరకు ఎప్పుడైనా మధ్యలో బాత్రూమ్కి వెళ్ళాల్సి వస్తే ఏం చేయాలండి అని. నేను వెళ్ళాల్సి వస్తే ఏం చేయాలో చెప్తాను. నేను ఒకవేళ అలా బాత్రూమ్కి వెళ్ళాల్సిన అవసరం వస్తే మళ్ళీ నేను శివుడికి అభిషేకం చేయాల్సిన పని నాకు ఎదర కనపడుతుంది కదా, అందుకని నేను మామూలు స్నానం చేసేస్తాను. తల స్నానం అవసరం లేదు. మామూలుగా స్నానం చేసి వచ్చేస్తాను సింపుల్గా. ఎందుకంటే సాక్షాత్ ఆ పరమశివుడికి మనం అభిషేకం చేస్తున్నాం అక్కడ, కనుక స్నానం చేయడం శ్రేష్టం. 2, మధ్యలో మనం పిల్లలకి భోజనాలు వండడము, ఫ్యామిలీకి కుక్ చేయడము, లేకపోతే మనం వ్యవసాయమో వ్యాపారమో చూసుకోవడమో, మన ఉద్యోగం చూసుకోవడమో, వర్క్ చేయడమో, ఏదో ఒక పని ఉండి ఉండొచ్చు. మరి దానికోసం ఏం చేయాలి? ఆ పనులు చేసుకుంటూ మన శరీరానికి కావాల్సినంత ఎనర్జీని సప్లై చేయడమే నేను ఇందాక మీకు చెప్పిన 4 రకాల ఉపవాస దీక్షలలో ఉన్న ఆంతర్యం. అయితే మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, మన ఇంట్లో శివలింగం లేదు, మరి అభిషేకాలు అవి ఎలా చేయాలి అని అనుకున్నారనుకోండి, 2 రకాల శివలింగాలు ఆ ఒక్క రోజులోనే తయారు చేసుకోవచ్చు. ఒకటి సైకతలింగం, అంటే చక్కగా పుట్టమన్ను లేకపోతే తులసి మొక్క కుండీ దగ్గర నుంచి కొంచెం మట్టి తెచ్చుకును, మంచి శ్రేష్టమైన మట్టిని తెచ్చుకుని అందులో కాస్త ఆవు నెయ్యి, నీళ్లు వేసుకుని, వీలైతే పాలు కూడా వేసుకోవచ్చు. గట్టిగా ముద్దలాగా తయారు చేసుకుని శివలింగాకారంలో తయారు చేసుకుని ఆ రోజంతా ఆ స్వామికి అభిషేకం చేయొచ్చు. మనం పృథ్వీలింగం అని చెప్పి చక్కగా అభిషేకాలు చేయట్లేదు కాంచీవరంలో ఉన్న పృథ్వీలింగానికి, అలాగే మాట. రెండవది మనం ఫ్రిడ్జ్లో తయారు చేసుకోవచ్చు. అవి ఎలాగో ఆ ప్రాసెస్ యూట్యూబ్లో మీరు చూసుకోవచ్చు, ఐస్తో శివలింగం అని. ఇక్కడ ఉన్న చిన్న ఇబ్బంది ఏంటంటే మన టెంపరేచర్కి ఆ ఐస్ క్యూబ్స్ తొందరగా కరిగిపోతాయి. మనం అభిషేకం చేసేలోపే కరిగిపోయి ఆ ఆకారాలు వికారాలుగా తయారైపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని నన్ను అడిగితే ఇప్పుడైతే శివలింగం ఇంట్లో ఎవరికైతే లేదో వాళ్ళు ఈ సైకతలింగంతో చేసుకోవడం వల్ల మంచి ఫలితం లభిస్తుంది. ఇదే వీడియోలో నేను ఒక ముఖ్యమైన విషయం కూడా చెప్పాలనుకుంటున్నానండి. మనం సహజంగా చేసే 3 అతి పెద్ద పొరపాట్ల వల్ల మనకు వచ్చే ఫలితం ఎంతో తగ్గిపోవడమే కాకుండా మనకి దుష్ఫలితాలు, దుష్ప్రభావాలు కలిగే అవకాశం ఉంటుందన్నమాట. వాటి గురించి ఒక క్షణం తీసుకుంటాను. మొదటిది నిద్ర. కునుకు తీయడం వల్ల మన వెన్నుముక వంగి శక్తి ప్రవాహం తగ్గిపోతుంది. అందుకనే నిద్ర రాకుండా ఉండే ఆహార పదార్థాలు తీసుకుని శరీరాన్ని నిలబెట్టుకోవచ్చు. అంటే మన శరీరం ఉండలేనన్నంత పరిస్థితి ఉంటే కనుక ఆహారం లేకుండా. రెండవది కైతిక పుష్పం. దీనినే మొగలి పువ్వు అంటారు. పురాణాల ప్రకారం మొగలి పువ్వుని శివుడికి పూజకు వినియోగించరు. మూడవది సంపూర్ణ ప్రదక్షిణ చేయరు. ఒకవేళ శివాలయానికి కనుక వెళితే శివుడికి సంపూర్ణ ప్రదక్షిణ చేయరుమాట. శివలింగానికి సోమసూత్రం ఉంటుంది కదా, అభిషేక జలం వెళ్ళే దారి, అది దాటి ప్రదక్షిణ చేయకూడదు. కేవలం అర్ధ ప్రదక్షిణ అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ అక్కడ సోమసూత్రం వరకు వెళ్ళి ఆ ప్రదక్షిణ పూర్తి చేస్తారన్నమాట. ఈ మూడు మనసులో గుర్తుపెట్టుకోండి. ఈ పొరపాట్లు చేయకపోవడం ఎంతో శ్రేష్టం, మనకి పుణ్య ఫలితాలను ఇస్తుంది మాట. చివరిగా అతి ముఖ్యమైనటువంటి విషయం అదేంటంటే కోపం. వీలైనంత వరకు ఎవ్వరి మీద మీరు వ్రతం చేస్తున్నంతసేపు కోపం తెచ్చుకోకండి. సాధ్యమైతే అసలు మాట్లాడకుండానే ఉండండి. ఎవ్వరిపైన అరవకుండా తిట్టకుండా ఉండడం ఎంతో ముఖ్యమండి. మనం చేసే శివరాత్రి వ్రతంలో మన గుణాలని, మనకున్న చెడు భావాలని కంట్రోల్ చేసుకోవడం, తగ్గించుకోవడానికి సాధనగా ఈ పూజని ఉపయోగించుకోవాలి. అలాగే అసత్యం చెప్పవద్దు. అలాంటి పరిస్థితి వస్తే అసలు మాట్లాడడం మానేయండి, దానికంటే అదే శ్రేష్టం. ఇక శివరాత్రి రోజు ఉదయం నుంచి మర్నాడు వరకు పూజా విధానంలో మనం ముఖ్యంగా వాడే ఒక పదార్థం ఉంది. అదేంటో మీ అందరికీ చాలా తెలిసిన పదార్థమే, అదే బిల్వపత్రం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఈ 4 జాములలో అదే కాకుండా ఈరోజు ఉదయం నుంచి మర్నాడు ఉదయం వరకు చేసే పూజలో ఎన్నిసార్లు మీరు శివుణ్ణి తలుచుకున్నా ఒక్క బిల్వపత్రం తీసుకెళ్లి స్వామివారి మీద పెట్టడం వల్ల మీరు ఆ రోజు చేసే ఆ ఒక్క జపం త్రిగుణం అవుతుంది. అంతేకాదు శివరాత్రి రోజు చేయడం వల్ల కోటి గుణములు అంటే ముక్కోటి గుణములు అవుతుంది అన్నమాట. ఆలోచించండి, 3 కోట్ల రెట్లు పెరుగుతుంది అది మనం చేసే పూజ.
ఇలా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ శివరాత్రి పూజని మనం పూర్తి చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, శివరాత్రి అంటే కేవలం ఒక రోజు ఉపవాసం కాదు, మన లోపల ఉన్న శివతత్వాన్ని మేల్కొలిపే రోజు మాట. భక్తితో, నమ్మకంతో శివరాత్రి వ్రతాన్ని ఆచరించే వారికి శివుడు తప్పకుండా కరుణా కటాక్షాలను ప్రసాదిస్తాడు. ఈ మహాశివరాత్రి మనందరి జీవితాల్లో వెలుగులు నింపాలని ఆ పరమశివుడిని మనసారా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. ఈ సమాచారం అంతా కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులందరికీ షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో నా ఇన్ఫర్మేషన్ని, శ్లోకాల్ని తీసుకోవడం మర్చిపోవద్దండి. కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని టైప్ చేసి మీ భక్తిని చాటుకోండి. స్వస్తి.